మీ దాసుని దాసురాలిని ప్రభు
ఆరాధన నీకే, నా ఆరాధన నీకే, నా ఆరాధన. ఎవరు ఉన్నా లేకున్నా నీవుంటే యేసయ్యా.
ప్రతిష్టత ఉపవాస ప్రార్థనలు. అదే మళ్ళీ మార్చుకోవాలి, అన్నీ మార్చుకోవాలి నువ్వు.
ఎవరు ఉన్నా లేకున్నా నీవుంటే చాలు యేసయ్యా. నీకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
ఈ ఘనమైన పరిచర్య చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అయ్యా, లోకమును విడిచిపెట్టారు, లోకాశలు విడిచిపెట్టి నిన్ను వెంబడించి ఈ దూర ప్రాంతము వచ్చి నీ పరిచర్య కొరకు నిలబడిన మీ సేవకులు ఇంకను మీరు బలంగా వాడుకోమని వేడుకుంటున్నాం.
Hallelujah.
మీ చేతిలో ప్రథమములుగా ఉంచమని వేడుకుంటున్నామయ్యా.
God, we give you glory, honor and praise, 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 praise.
ప్రథమములుగా చేస్తున్నందుకై స్తోత్రములు ఆయన. ఇది చాలదు ప్రభువా, రాబోయే కాలములో మహాపట్టణములో పాపములో శాపములో నశించిపోయే వారిని అయ్యా మీ రాజ్యమునకు సిద్ధపరచుటకు, మీ రాకడ కొరకు ప్రథమములుగా ఉండుట కొరకు ప్రభువా మీరు సిద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి.
Hallelujah, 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 hallelujah.
అయ్యా మీ దాసునికి ఇచ్చిన విశ్వాస బృందమును బట్టి మీకు వందనాలయ్యా.
Holy, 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 holy.
ప్రతి ఒక్కరూ ఇదే కోరిక, ఇదే.